Hi hello welcome to G R T V. Polavaram project పంతొమ్మిది వందల నలభైలో అనుకుని పంతొమ్మిది వందల ఎనభైలో శంకుస్థాపన చేస్తే ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పూర్తయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. అదే KCR గారు రెండు వేల పదహారులో కాళేశ్వరం శంకుస్థాపన చేస్తే ఐదు ఆరు ఏళ్లు తిరగకుండానే ప్రపంచంలోని అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేశారు. KCR పనితనానికి ఇతర రాష్ట్రాల పనితనానికి తేడా ఏంటో చెప్పడానికి నేను ఇది చేస్తున్నాను అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు.
పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే పోలవరం ప్రాజెక్టు గురించి సినిమాలు వచ్చినాయి, కథలు వచ్చినాయి, చాలా వచ్చినాయి. పోలవరం ప్రాజెక్టు ఒరిజినల్గా కాన్సెప్చువల్గా అనుకున్నది పంతొమ్మిది వందల నలభైవ దశకంలో, అంటే స్వాతంత్రం రాకపూర్వం. అల్టిమేట్గా శంకుస్థాపన జరిగింది పంతొమ్మిది వందల ఎనభైలో టంగుటూరి మన టి అంజయ్య గారు, టంగుటూరి టంగుటూరి పంతులు కాదు, టి అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో ఆనాడు శంకుస్థాపన చేసిండ్రు. పనులు మొదలయ్యింది, ఫార్మల్గా పనులు మొదలైంది రెండు వేల నాలుగో సంవత్సరంలో. యాక్చువల్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది జూన్ రెండు వేల పద్నాలుగులో. జూన్ రెండు వేల పద్నాలుగు నలభయో పంతొమ్మిది వందల నలభైలో అనుకుంటే, ఎనభైలో రాయేస్తే, రెండు వేల నాలుగుల డ్రాయింగులు గీస్తే, రెండు వేల పద్నాలుగు జూన్లో పనులు మొదలు పెడితే ఇవాళ చూసిన అయిపోయిందా లేదా అని. ఇప్పుడు ఏం చెప్తున్నారు తెలుసా, అందులో రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కు అయ్యే అవకాశం ఉంది అని చెప్తున్నారు. అంటే KCR పనితనానికి ఇతర రాష్ట్రాల పనితనానికి తేడా ఏందో చెప్పడానికి మాత్రమే ఇది నేను చెప్తా ఉన్నాను. ఎక్కడ ఎక్కడ పంతొమ్మిది వందల నలభై, ఎక్కడ పంతొమ్మిది వందల ఎనభై, ఎక్కడ రెండు వేల పద్నాలుగు, ఎక్కడ రెండు వేల నాలుగు, ఎక్కడ రెండు వేల ఇరవై ఏడు. అదే KCR గారు ఇప్పుడే మా గంగుల కమలాకర్ అన్న చెప్పిండు, రెండు వేల పదహారులో శంకుస్థాపన చేస్తే నాలుగేండ్లు మూడేండ్లు తిరగకుండానే అక్కడ బరాజ్ ఓపెనింగ్, ఆ తర్వాత ఐదారేండ్ల లోపలనే ప్రపంచంలోనే అతి పెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును పూర్తి చేసిన నాయకుడు KCR గారు. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ప్రపంచ చరిత్రలో నిలిచిపోయే మాట.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.